వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో నేడు భారీ వర్షం కురిసింది. దీంతో వరి ఐకేపీ కొనుగోలు కేంద్రాలు చెరువులను తలపించాయి. ఆరుగాలం శ్రమించి పండించిన వరి ధాన్యమంతా నీటిపాలు కావడంతో అన్నదాతల గోస వర్ణనాతీతంగా మారింది. పట్టించుకోవాల్సిన ప్రభుత్వ యంత్రాంగం చేతులు ఎత్తేయడంతో నెలలు గడిచినా ఇంకా రైతులు పండించిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ఉండిపోయింది. నేడు కురిసిన భారీ వర్షానికి యాలాల మండలంలో ఉన్న వరి కొనుగోలు కేంద్రం చెరువును తలపించింది. నెలలు గడిచినా ఇంకా సెంటర్లోనే ఉండడంతో సుమారు 5000 క్వింటాల వరి ధాన్యం తడిసి ముద్దయింది. ఇప్పటికే గత వారం రోజులుగా కురిసిన వర్షానికి అక్కడక్కడ తడిసిన బస్తాలు మొలకెత్తాయి కూడా. నేడు కురిసిన భారీ వర్షానికి సెంటర్లో ఉన్న వరి ధాన్యం నీటిలో తేలియాడింది. దీనికంతటి కారణం సకాలంలో బస్తాలు ఇవ్వకపోవడం, తూకం చేయకపోవడం, తూకం చేసిన ధాన్యాన్ని తరలించేందుకు సరైన రవాణా వ్యవస్థ లేకపోవడం వల్లనే తమకు ఈ దుస్థితి వచ్చిందని మహిళా రైతులు లక్ష్మి పేర్కొంది. వర్షానికి తడిసి రంగు మారిన వరి ధాన్యాన్ని, మొలకెత్తిన ధాన్యాన్ని సైతం త్వరగా కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతన్నలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
మాది పేరు లక్ష్మి, బెన్నూరు మాది. అయితే మేము కోసి 25, 26 రోజులు అవుతున్నది సారు. సీరియల్ ప్రకారం అన్నది మేడం. సీరియల్ ప్రకారం అని మాకు సంచులు ఇయ్యలేదు. 2 రోజులు పెళ్లి అన్నది. పెళ్లికి ముందు మేము ఇయ్యమ్మా, మేము వేసుకుంటాము అని చెప్పింది ఆమె. సీరియల్ ప్రకారం అని, సీరియల్ ప్రకారంతో మా తోటి ఇయ్యలేదు మాకు. వెనకకెళ్ళి వచ్చిన వాళ్ళే పోయినాయి, వడ్లన్నీ పోయినాయి. మాకు ఇస్తాన్నది, ఇయ్యనేలేదు సార్ మాకు. ఇక అట్లనే ఆపేసింది ఇక మా వడ్లని. ఈ పొద్దు ఇస్తా, రేపు ఇస్తా, ఈ పొద్దు ఇస్తా, రేపు ఇస్తా అన్నది సారు. ఏముండదు, ఇప్పుడు ఏం రావు. మా మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చి నాలుగైదు 20 సంచులకు మొలకలు వచ్చినాయి. అవి అయ్యో పక్కకేసినాము. ఈ పొద్దు లారీకి ఎత్తుతా అన్నది మొత్తము. ఈ పొద్దు లారీకి వేస్తా అన్నది మా లోడు. లారీకి వెళ్ళేది ఏం లేదు. ఎన్ని 80 సంచులు ఏం వేసింది అంతే లారీకి. ఇప్పుడు ఇది మొత్తం వేస్తానని చెప్పింది. 80 సంచుల కాడికి లారీకి వేసింది, అయిపోయి. మొత్తం ఇక అట్లా ఉండదు. ఈ కుట్టు ఉండదు, ఆ కుట్టు ఉండదు, మొత్తం తడిసింది. ఏం.